Eluru జిల్లా ఏలూరు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్వర్గీయ నందమూరి తారకరామారావు 101వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జి గన్ని వీరాంజనేయులు మాట్లాడారు. ఎన్టీ రామారావు పేద ప్రజలకు అండగా నిలిచారని, ఆయన అడుగుజాడలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు నడుస్తారని, అదేవిధంగా జూన్ 4వ తేదీన జరిగే కౌంటింగ్ లో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన ఉమ్మడి అభ్యర్థులు ఘన విజయం సాధించిన తర్వాతే అదే మనం ఎన్టీఆర్ కి ఇచ్చే ఘనమైన నివాళులని తెలియజేశారు. ఏలూరు నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి బడేటి రాధాకృష్ణ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో రాష్ట్రంలో జగన్ పాలనను అంతం చేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మరొక వారం రోజుల్లో నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి ఈ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం అన్ని విధాలుగా కూడా నష్టపోయినటువంటి సందర్భంలో అభివృద్ధికి వెనుకబడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీస్సులతో పరిపాలించే క్షణాలు మరొక వారం రోజులు వచ్చేటువంటి సందర్భంలో ఈ రోజు మరి ఎన్నికల కోడ్ సందర్భంగా కేవలం అన్నగారి యొక్క పూలమాలకు చిత్రపటం వేసి ఆయన సమాజ స్థాపన కోసం ఆయన ఏదైతే అనుకున్నాడో ఆయన ఆశయ సాధన కోసం మనం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో, యువ నాయకుడు లోకేష్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో మనందరం కూడా కష్టపడి పనిచేయడమే కాకుండా ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో మనమంతా కూడా.
ప్రజా జీవితంలో ప్రజల కోసం పనిచేసేటువంటి ఒక కర్మాగారాన్ని స్థాపించి ఏ రకమైనటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంతో పనిచేయటమే, పేదవారికి అండగా ఉండటమే పార్టీ యొక్క సిద్ధాంతంగా మరి 42 ఏళ్ళు 43 ఏళ్ళు నడిచినటువంటి ఈ పార్టీని ఇంకెప్పటికీ కూడా ఈ భూమి ఈ ఆకాశం ఉన్నంత వరకు కూడా ఈ పార్టీని ఎవరు కూడా ఎప్పటికీ ఏమీ చేయలేరు. ఆ మహనీయుడు స్థాపించినటువంటి పార్టీ ఇది. ఆయన యొక్క అడుగుజాడల్లో మన నాయకుడు చంద్రబాబు గారు ఎదురు తీసుకెళ్తామన్నారు. దానికి కుడి చేయిగా ఎడం చేయిగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూడా మనకి కలిసి రావడం ఇవన్నీ కూడా శుభ.
మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మరి కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారి 101.
ఈ సందర్భంగా మరి జిల్లా పార్టీ కార్యక్రమాలతో మనం వేడుకగా చేసుకున్నాం. మీకు ఇంతకు ముందే చెప్పాను, 2024 అనేది మనకి చాలా కీలకమైనదండి. ఏదైతే ఒక సంకల్పంతో, ఒక ఆశయంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారో ఆ ఆశయ సిద్ధుల కోసం మరి 2024లో మరి కార్యకర్తలందరూ కూడా కసిగా పనిచేశారు. ఆశయం గొప్పదన్నప్పుడు తెలుగుదేశం పార్టీ విజయం కూడా అంతే అంత ఘనంగా ఉంటది. 2024లో 1983 ఫలితాలు మళ్ళీ పునరావృతం అవుతాయి. మనమందరం కూడా ఏదైతే 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డామో ఈ 5 సంవత్సరాల ఇబ్బందులు అనేది 2024 ఫలితాలతో ఎన్ని కూడా తొలగిపోతాయి. రేపు రాబోయే రోజుల్లో 4వ తారీఖున, అంటే 4వ తారీఖు రాకముందే మనం 10 రోజుల నుంచి మీరు పండగ వాతావరణంలో పండగ చేసుకుంటున్నారు. 4వ తారీఖున పెద్ద పండగ చేసుకున్నట్టుగా ఉన్నది. తప్పనిసరిగా దాని అంతటిని కూడా మన విజయాన్ని అందరూ కూడా ఆస్వాదించి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.